ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా చిత్తశుద్ధిగా అమలు చేయకుండా ఈ సంవత్సర కాలం పాటు కూడా నారా లోకేష్ గారి చేతుల మీదుగా రచించబడినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడమే లక్ష్యంగా పరిపాలన సాగుతోంది. ఎక్కడ చూసినా, ఏ వర్గం చూసినా కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. మరీ ముఖ్యంగా ఇచ్చినటువంటి హామీలకు కట్టుబడి పాలన కొనసాగించకుండా, మరోవైపు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం చేతకాకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ రకమైనటువంటి పరిపాలన కొనసాగిస్తుందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ముఖ్యంగా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన లేనిపోని అవాస్తవాలను ప్రచురణ చేస్తూ ప్రతిరోజు కూడా ఎక్కడో ఒక కేసు అరెస్టులతోనే ఈ ప్రభుత్వం ఈ సంవత్సర కాలం పాటు కాలయాపన చేస్తుంది. నిన్నటికి నిన్న లేనటువంటి కృత్రిమంగా అసలు లిక్కర్ స్కామ్ అనేటువంటి పేరుతో గతంలో ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా మాజీ ఐఏఎస్ అధికారి అయినటువంటి ధనంజయ రెడ్డి గారిని అరెస్టు చేయడం ఈరోజు చూశాం. ఈ రకంగా లేనటువంటి లిక్కర్ స్కామ్ పేరుతో ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడడం చూస్తుంటే ఈ ప్రభుత్వం కేవలం ప్రతిపక్ష పార్టీ పైన కక్ష సాధించుకోవడానికి కోసమే అధికారంలోకి వచ్చింది తప్ప ప్రజల కోసం పరిపాలన చేసేదానికి అధికారంలోకి రాలేదని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు మద్యం కుంభకోణం అంటున్నారు. రాష్ట్రం మొత్తం కూడా మద్యాన్ని ఏరులై పారిస్తున్నది ఈ కూటమి కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మరి గతంలో కంటే భిన్నంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వేలాదిగా ప్రైవేటు వ్యక్తులకు మద్యం వ్యాపారాన్ని అప్పచెప్పి దానికి అనుగుణంగా వేలాదిగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులను ఓపెన్ చేసి సమయాలను కూడా ప్రభుత్వం కేటాయించినటువంటి సమయం కాకుండా ఇరవై నాలుగు గంటల పాటు కూడా మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మకాలు కొనసాగిస్తోంది ఈ యొక్క కూటమి ప్రభుత్వం. దానికి నిదర్శనమే ఈరోజు తిరుపతి నియోజకవర్గ సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి గారు ప్రజలందరికీ తెలియజేసే విధంగా తిరుపతిలో ఉన్నటువంటి అన్ని వైన్ షాపుల ముందు కూడా ఏ రకంగా ఇరవై నాలుగు గంటల పాటు మద్యం అమ్మకాలు జరుగుతుందో ప్రజలందరికీ కూడా చూపించే ప్రయత్నం చేయడం జరిగింది. ఆ విషయంలో ఈరోజు తిరుపతిలో పవిత్ర పుణ్యక్షేత్రం, ప్రతిరోజు కూడా లక్షలాది మంది యాత్రికులు ఇతర ప్రదేశాల నుంచి తిరుపతికి వస్తూ ఉంటారు. మరి అలాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో కూడా ఇరవై నాలుగు గంటల పాటు కూడా ఈరోజు మద్యం అమ్మకాలు సాగుతున్నాయి. ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఈ యొక్క పరిపాలన చేస్తుందా, లేదంటే వీళ్ళే ఈ యొక్క మద్యం ద్వారానే ఆదాయం వస్తుంది, సంపద సృష్టి అంటే కేవలం ఈ యొక్క మద్యం దుకాణాల ద్వారా ఇరవై నాలుగు గంటలు మద్యం అమ్మడం ద్వారానే సంపద సృష్టించుకోవచ్చు, కేవలం ఆ యొక్క కూటమి పార్టీ శ్రేణులకి ఈ రకంగా సంపదని దోచిపెట్టే ప్రయత్నం తప్ప మరొకటి కాదని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మద్యం షాపులను పొందింది కేవలం కూటమి ప్రభుత్వ కార్యకర్తలు మాత్రమే. ఆ కార్యకర్తలందరికీ కూడా సంపదని దోచిపెట్టడానికి ప్రజల నుంచి ఈరోజు ధనాన్ని దోపిడీ చేసుకుంటున్నారు మద్యం అమ్మకాల రూపంలో. ఈరోజు చూసాం, తిరుపతిలో అనేక షాపుల్లో ఇరవై నాలుగు గంటలు మద్యం అమ్ముతూ రాత్రిపూట ఒక్కొక్క బాటిల్ పైన యాభై రూపాయలు అధికంగా వసూలు చేస్తూ ఈరోజు దోపిడీకి పాల్పడుతుంది ఈ యొక్క కూటమి ప్రభుత్వం. మరి గతంలో విమర్శించారు, డిజిటల్ పేమెంట్లు లేవా, ఇవన్నీ కూడా ఏమవుతున్నాయని. ఒక క్రమ పద్ధతిలో ప్రభుత్వమే పారదర్శకంగా మద్యం పాలసీని తీసుకొని వచ్చి మద్యం కార్య మద్యం వ్యవహారాలన్నీ కూడా ప్రభుత్వం పారదర్శకంగా చేపట్టినటువంటి పరిస్థితి గతంలో. ఇప్పుడు చూస్తే ఇరవై నాలుగు గంటలు అర్ధరాత్రులు మద్యం అమ్ముతూ ప్రతి ఒక్క బాటిల్ పైన యాభై రూపాయలు అధికంగా వసూలు చేస్తూ ఈ రకమైనటువంటి దోపిడీకి ఈ యొక్క కూటమి ప్రభుత్వం పాల్పడుతుంది. మరి రాత్రిలో అమ్మేటువంటి మద్యానికి అక్రమంగా అధిక ధరలకు అమ్మేటువంటి ఈ యొక్క మద్యం తాలూకా ధనమంతా కూడా ఎవరి జోబిలోకి వెళ్తుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో సిండికేట్లుగా ఏర్పడి వాళ్ళు నిర్ణయించినటువంటి ధరలనే ఈ యొక్క అక్రమ మార్గంలో అమ్మకాలు కొనసాగిస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు. మరి ఈ రకమైనటువంటి దోపిడీ చేస్తుంటే అసలైన కుంభకోణాన్ని మద్యం మాఫియాగా ఏర్పడి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారికంగా చేస్తుంటే తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద లేని లిక్కర్ స్కామ్ని తీసుకొచ్చేటువంటి పరిస్థితి. ఇదంతా కూడా ప్రజా వ్యతిరేకత, ప్రజల నుంచి వచ్చేటువంటి వ్యతిరేకతని దృష్టి మరల్చడానికి మాత్రమే ఈ రకమైనటువంటి లిక్కర్ స్కామ్ అంటూ లేనిపోని అవాస్తవాలను ప్రజల్లోకి తీసుకొస్తున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వమే మాఫియా, మద్యం మాఫియాగా ఏర్పడి ఈ రకంగా అక్రమ అమ్మకాలు చేపడుతూ ప్రజల నుంచి దోపిడీ చేసుకుంటూ పేద ప్రజల ముక్కు పిండి ఈరోజు మద్యం అమ్ముకుంటూ వేలాది కుటుంబాలకి ఈరోజు తీరని నష్టం కలిగిస్తున్నారు. మరోవైపు యువతకు ఉద్యోగాలు అన్నారు, ఉద్యోగాలు లేవు. రైతులకు రైతు భరోసా అన్నారు, రైతు భరోసా లేదు. పేదలందరినీ కూడా ధనికులు చేసేస్తామని చెప్పేసి అన్నారు, ధనికులు చేయకపోగా ఈరోజు పేదలందరినీ కూడా మద్యం పేరుతో దోపిడీకి గురి చేస్తూ మేము చాలా తక్కువ ధరకే క్వార్టర్ బాటిల్ ఇస్తాం, చీప్ లిక్కర్లు ఇస్తాం, నాణ్యమైన మద్దును అందజేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ మద్యం మాఫియాగా ఏర్పడి ప్రజల్ని దోచుకోవడం వాస్తవం కాదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పారదర్శకంగా మద్యం అమ్మకాలను జరపండి. మద్యం అమ్మకాల్లో డిజిటల్ పేమెంట్లు మీరు తీసుకొని వస్తున్నారు అన్నారు, దానికి కట్టుబడి ఉండండి. అదేవిధంగా నిర్దేశించినటువంటి సమయం ఏదైతే ఉందో ఆ సమయంలోనే మీరు మద్యం అమ్మకాలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బెల్ట్ షాపులన్నింటినీ కూడా తక్షణమే యుద్ధ ప్రాతిపదికన ఏరివేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లు కానీ మీరు పరిష్కరించని నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఈ మద్యం మాఫియా పైన పోరాటం చేసేదానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.